జై శ్రీ ganesha. మనం mahabharatham చెప్పుకుంటున్నాం. ఎక్కడున్నాం? ఉద్యోగ పర్వం 4వ ఆశ్వాసంలో ఉన్నాం. యుద్ధం తథ్యమైపోయింది. pandavas ఆల్రెడీ కురుక్షేత్రానికి బయలుదేరారు. వాళ్ళు హిరణ్యానది తీర్థంలో ఉన్నారన్నటువంటి వార్త దుర్యోధనుడికి తెలిసింది. దుర్యోధనుడు కూడా సిద్ధమైపోతున్నాడు. సో దుర్యోధనుడు ఎలా సిద్ధమయ్యాడు? తన 11 అక్షయులకి సైన్యాధ్యక్షుడిని ఎలా ఎంచుకున్నారు? భీష్ముడిని సర్వసైన్యాధ్యక్షుడిగా ఎవరు నియమించారు? అసలు ఏం జరిగింది? ముఖ్యంగా వీళ్లకు గాంధారి అంటే దుర్యోధనుడికి గాంధారి ఏమని వెళ్తున్నటువంటి వేళ ఆశీర్వదించమన్నప్పుడు ఏమని ఆశీర్వదించింది, అసలు ఏం జరిగింది అనేది ఈ రోజు ఎపిసోడ్లో మనం చూద్దాము. సో ఇప్పుడు దుర్యోధనుడికి వార్త తెలియగానే వాళ్ళు కురుక్షేత్రం వైపు ప్రయాణమయ్యారు అనేటువంటి వార్త తెలియగానే వెంటనే శకుని దుశాసను పిలిచి, మనము రేపు ఉదయం సూర్యోదయం అవ్వడంతో మనం కురుక్షేత్రానికి బయలుదేరాలి, ఈ విషయం అందరికీ చెప్పు అన్నాడు. అసలు ఆ విషయం తెలియగానే మిగిలిన రాజులు అందరూ కూడా సిద్ధమైపోతుంటారు. రాత్రంతా కూడా గుర్రాలు, ఏనుగులు, రథాలు ఈ శబ్దం హోరెత్తిపోతుంటారు. అసలు కురుక్షేత్ర హస్తినాపురంలో ఆ రేంజ్లో అందరూ కూడా సిద్ధమైపోతూ ఉంటారు. సో ఇప్పుడు దుర్యోధనుడు ఏం చేస్తాడంటే, ఎవరిని నియమిద్దాం మరి, మనకు 11 అక్షోహిణుల సైన్యం ఉంది, ఈ సైన్యాధ్యక్షుడిగా ఎవరిని నియమిద్దాము, సర్వసైన్యాధ్యక్షుడిగా ఎవరిని నియమిద్దామని తనలో తానే ఆలోచించుకుంటుంటాడు. మామూలుగా మనము ధర్మరాజు దగ్గర చూసాం, ఎలా నేర్చుకున్నాడు ధర్మరాజు? ముందు తమ్ములతో మాట్లాడాడు, ఆ తర్వాత కృష్ణుడితో మాట్లాడాడు, తర్వాత సభలో మిగిలిన రాజులతో మాట్లాడి నిర్ణయం తీసుకున్నాడు. కానీ ఇక్కడ దుర్యోధనుడు అలా కాదు, ఏక నిరంజన్ కదా, తను ఏం చెప్తే అదే అనుకుంటాడు కాబట్టి, ఆ మూర్ఖత్వమే దుర్యోధనుడికి ఉంటుంది కాబట్టి ఏం చేస్తాడు, ఎవరిని ఎవరిని నియమించాలి, ఎవరిని నియమించాలని రాత్రంతా ఆలోచిస్తూ ఉంటాడు. ఆలోచించి ద్రోణుడు, కర్ణుడు, అశ్వత్థామ, బాహ్లికుడు, శల్యుడు, కృపుడు, జయద్రథుడు, భూరిశ్రవుడు, శకుని, సుదక్షిణుడు, కృతవర్మ, ఈ 11 మంది పేర్లు వీళ్ళైతే బాగుంటుంది. ఆయన నిర్ణయం చేసుకున్నాడు, ఈ 11 మందిని 11 అక్షయులకి సైన్యాధ్యక్షులుగా నియమిద్దాము అని చెప్పేసి. వెంటనే తెల్లారితేనే వాళ్ళకి కబురు పెట్టేస్తాడు. వాళ్ళకి కబురు పెట్టి వీళ్ళందరినీ రమ్మంటాడు. రమ్మని ఇగో మీ మన 11 మంచి మంచి వాళ్ళందరితో మాట్లాడిన తర్వాత ఏమంటాడంటే, ఇదిగో 11 అక్షయాల సైన్యం ఉంది కదా, ఒక్కొక్క అక్షయానికి ఒక్కొక్కరు చొప్పున మిమ్మల్ని నేను నియమిస్తున్నాను అంటాడు. వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు, అసలు అవునన్నారు కాదనరు, అలాగే మరి రాజు చెప్పాడు కాబట్టి చెయ్యాలి అన్నట్టుగా అలా తలూపుతారు తప్ప, ఎందుకంటే కనీసం వాళ్ళలో ఎవరిని కూడా దుర్యోధనుడు అడగలేదు, తనకు తానే నిర్ణయం తీసుకున్నాడు. నిర్ణయం తీసుకున్న తర్వాత సరే వాళ్ళు అవునన్నారు కాదనరు, సరే అన్నట్టుగా అలాగే నిలిచి ఉంటారు. సరే మరి మీతో పాటు మరి మన అందరినీ నడిపించడానికి ఒకరు కావాలి కదా, భీష్ముడి కన్నా మించిన వాళ్ళు ఎవరున్నారు, మనం సర్వసైన్యాధ్యక్షుడిగా భీష్ముడిని నియమించుకుందాం అంటారు. ఇది కూడా దుర్యోధనుడి ఆలోచనే. సో ఈ 11 మందిని వెంట పెట్టుకుని భీష్ముడి దగ్గరికి వెళ్తాడు. భీష్ముడి దగ్గరికి వెళ్ళినాక అప్పుడే భీష్ముడిని కలిసి భీష్ముడితో కాసేపు మాట్లాడిన తర్వాత తాత మరి మేము యుద్ధం తప్పట్లేదు, యుద్ధానికి వెళ్తున్నాము, నువ్వు తప్ప ఇంకా నాకు దిక్కెవరున్నారు, దేవతలు ఎంత గొప్ప వాళ్ళైనా దేవతల సైన్యాధ్యక్షుడు కుమారస్వామి ఉంటేనే వాళ్ళకు విజయము, అలాగే నువ్వు మా ముందు ఉంటేనే కదా మాకు విజయము, నా కోసం నువ్వు సర్వసైన్యాధ్యక్షుడుగా ఉండవా అని అడుగుతాడు. దుర్యోధన ఈ మాటలన్నీ విన్న తర్వాత భీష్ముడు అంటాడు, దుర్యోధన నాకు నువ్వెంతో పాండవులంతే, మీరు యుద్ధం చేయడమే నాకు ఇష్టం లేదు, కానీ తప్పట్లేదు, ఇక నేను నీ వైపు ఉన్నాను కాబట్టి, నువ్వు నా రాజు కాబట్టి నువ్వేం చెప్తే అది నేను చేయాలి, నువ్వు నన్ను సర్వసైన్యాధ్యక్షుడుగా ఉండమంటున్నావు, తప్పకుండా ఉంటాను, నీ మాట నేను కాదనను, నేను యుద్ధంలో ఎవరినైనా సరే కండఖండాలుగా నరకగలుగుతానేమో కానీ పాండురాజు బిడ్డల్ని మాత్రం నేను ఏం చేయలేను, పాండురాజు బిడ్డల జోలికి అంటే పాండురాజు కొడుకుల జోలికైతే నేను పోలేను, వాళ్ళు కూడా నా వైపు వస్తారని నేను అనుకోను, దయచేసి ఆ ఒక్క విషయంలో మాత్రం నువ్వు నన్ను క్షమించాలి అంటాడు. దానికి దుర్యోధనుడు అలా ఇలా అని తలూపుతుంటాడు. మళ్ళీ ఇంకొక మాట ఏమంటాడంటే, సరే పాండవులతో ఒకవేళ నేను యుద్ధం చేసినా కూడా మిగిలిన నలుగురిని నేను ఓడించగలుగుతానేమో కానీ నేను అర్జునుని ఓడించలేను, ప్రస్తుతం అర్జునుని ఓడించే శక్తి నాకే కాదు మనలో ఎవరికీ లేదు, కాబట్టి ఇది కూడా నువ్వు గుర్తుంచుకోవాలి అంటాడు. దానికి దుర్యోధనుడు అంటాడు, తాత నువ్వు అలా అనుకుంటున్నావు కానీ నీకన్నా శక్తివంతుడు ఎవడూ లేడు, అర్జునుడి శక్తి నీ ముందు ఎంత, నువ్వు సర్వసైన్యాధ్యక్షుడిగా ఉండడానికి ఒప్పుకో, నువ్వు ఉండు, మా ముందుండి నువ్వు నడిపించు, మిగతాదంతా జరిగేది జరుగుతుంది, ఇంకా మనము ఆలస్యం చేయొద్దు, ఎందుకంటే ఇప్పటికే పాండవులు బయలుదేరారు కాబట్టి వెంటనే నిన్ను సర్వసైన్యాధ్యక్షుడిగా నియమిస్తాను అంటాడు. అనేసి అలా అలా మాట్లాడుతుండగానే వెంటనే భీష్ముడి చూపు కర్ణుడి మీదకి పోతుంది. కర్ణుడి మీదకి పోగానే మళ్ళీ ఇలా అంటాడు, దుర్యోధన నువ్వు నన్నైనా ముందు పంపు, కర్ణునైనా ముందు పంపు, కర్ణుడు నేను ఒక్కసారి వెళ్ళడం మాత్రం కుదరదు అంటాడు. ఇక ఇప్పుడు కర్ణుడికి చిర్రెత్తుకొని వచ్చి ముందంటాడు, నీకు నేను ముందే చెప్పాను, నువ్వు ఓడేదాకా, నువ్వు యుద్ధంలో కింద పడే వరకు నేను రాను అని చెప్పేసి ముందే చెప్పాను, ఇంకా ఎందుకు మళ్ళీ ఈ పుల్లవిరుపు మాటలు మాట్లాడుతున్నావు, నువ్వు యుద్ధంలో నేలకూరే వరకు నేను అస్త్రాలను పట్టుకోను అని ఆ రోజు చెప్తున్నాను, ఈ రోజు కూడా చెప్తున్నాను, నువ్వు యుద్ధంలో ఓడే వరకు, నువ్వు నేలకూలే వరకు నేను అస్త్రాలు ముట్టుకోను అంటాడు. ఆ మాట వినగానే భీష్ముడు మనసులో సంతోషిస్తాడు. ఈ కర్ణుడు ఎన్ని రోజులు ఆయుధాలు పట్టుకోకుండా ఉంటే అన్ని రోజులు పాండవులకు మంచిది అనుకుని సరే అని చెప్పేస్తాడు. ఇంకా దుర్యోధనుడు కూడా ఇప్పుడు కర్ణుడు భీష్ముడికి మధ్యలో ఏం చెప్పలేని పరిస్థితిలోకి వస్తాడు. సరే మీ ఇష్టం, మీకు ఎలా నచ్చితే అలా చేయండి, మనం ఆ సమయానికి తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకుందాంలే అని చెప్పేసి ఇద్దరిని ఒప్పిస్తాడు. ఒప్పించిన తర్వాత ఇప్పుడు గాంధారి దగ్గరికి, ధృతరాష్ట్రుడి దగ్గరికి వెళ్ళాలనుకుంటాడు. నిజానికి ఉదయం నుంచి ఎదురు చూస్తుంటారు గాంధారి ధృతరాష్ట్రుడు. ధృతరాష్ట్రుడు మనసులో అనుకుంటాడు, ఏంటి ఇలా అందరు సర్వసైన్యాధ్యక్షుడు నియామకమైందంట, సైన్యాధ్యక్షుల నియామకమైందంట, ఇంత యుద్ధానికి వెళ్తున్నాడు, కనీసం మన కొడుకు మనతో ఒక్క మాట కూడా చెప్పలేదు ఏంటంటే ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అంత పని చేసుకుని నిమ్మలంగా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి, ఇగో మరి నేను యుద్ధానికి వెళ్తున్నాను, ఈ నిర్ణయాలు తీసుకున్నాను, నన్ను ఆశీర్వదించండి అంటాడు. ధృతరాష్ట్రుడికి అసలు ఏం ఆశీర్వదించాలో కూడా అర్థం కాదు. కానీ గాంధారి మాత్రం ఒకే ఒక మాట అంటారు తెలుసా, ఎటువైపు ధర్మం ఉంటుందో అటువైపు గెలుపు ఉంటుంది అంటది. అసలు ఈ మాట అనగానే దుర్యోధనుడికి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు. ఏమి అనడు ఇంకా ధృతరాష్ట్రుడితోటి గాంధారితో ఏమి మాట్లాడాడు. సరే అని చెప్పేసి అక్కడి నుంచి వచ్చేస్తాడు. నిజంగా గాంధారి తప్ప ఈ మాట ఇంకోరు అనలేరేమో, అంత అలా అంటే నిజంగా ఆమె క్యారెక్టర్ చాలా అద్భుతంగా ఉంటుంది మహాభారతంలో. సరే ఆమె వాళ్ళ ఆశీర్వాదాలు తీసేసుకుని వచ్చేస్తారు. వచ్చేసిన తర్వాత అసలు మహా రారాజు కదా మరి దుర్యోధనుడు, వజ్ర వైడూర్యాలు బంగారాలు అసలు అభిషేకం చేస్తుంటే భీష్ముడికి అప్పటి వరకు ఎవరు ఎవరికి చేయనంత గొప్పగా భీష్ముడికి సర్వసైన్యాధ్యక్షుడిగా అభిషేకం చేస్తాడు. అసలు మొత్తం పచ్చ తోరణాలు, ఎక్కడ చూసినా వజ్ర వైడూర్యాలు. అసలు రారాజు యుద్ధానికి బయలుదేరుతుంటే వెనకల మొత్తం ఒక భూమి కంపిస్తుందా, అడుగుల బరువును భూమే తట్టుకోవట్లేదు అన్నట్టుగా అంతమంది దుర్యోధనుడు వెనక వస్తుంటారు. వాళ్ళు అలా బయలుదేరామని ఇలా బయలుదేరుతుంటారు. మొత్తం ఎక్కడ ఉరుములు ఉండవు కానీ పిడుగులు పడుతుంటాయి, ఎక్కడికక్కడ పిడుగులు పడుతుంటాయి. వర్షం ఎర్రని రంగులో వస్తుంటుంది, ఎముకలు పడుతున్నాయా అన్నట్టుగా ఆ ముద్దలు ముద్దలుగా పడుతుంటాయి. అసలు ఘోరమైనటువంటి ధ్వనులు వినిపిస్తూ ఉంటాయి. అదంతా చూసి దుర్యోధనుడికి ఒక్కసారి ఏంటి మనం ఇలా వెళ్తుంటే ఇలాంటివి వస్తున్నాయంటే భీష్ముడు మిగతా వాళ్ళు అంటారు, ఇది చాలా అపశకనము, మనము వెళ్తున్నటువంటి పని ఖచ్చితంగా విజయం సాధిస్తుందని మేమైతే అనుకోవట్లేదు, ఇన్ని అపశకునాలు వినిపిస్తున్నాయి, ఇన్ని దుస్సంకేతాలు వస్తున్నాయి మనకు అంటాడు. దాంతో కూడా దుర్యోధనుడు ఆహా ఇలాంటివన్నీ లేవని చెప్పేసి వెంటనే పురోహితుని పిలిచి మరి ఏంటి ఇలాంటివి వస్తున్నాయి ఏం చేద్దామంటే దీనికి వెంటనే మనం శాంతి హోమం చేయాలని చెప్పేసి వాళ్ళంతా కూడా శాంతి హోమాలు చేస్తారు. కొన్ని దాన ధర్మాలు చేయమంటాడు, అవన్నీ కూడా దాన ధర్మాలు చేసేస్తాడు. ఇక సరే ఇంకా మనం బయలుదేరదామని చెప్పేసి మళ్ళీ అందరిలో ఏమీ కాదు, మీరు ఎవ్వరూ భయపడకండి, విజయం మనదే, ఇదంతా కేవలము మనం అంటే వీరుడు అనేవాడు ఏం జరిగినా వెనకడుగు వేయొద్దు, కాబట్టి మనం వెనకడుగు వేయొద్దు, మనం ముందుకే వెళ్దాం, విజయం మనదే అని చెప్పేసి అందరిలో ఉత్సాహాన్ని నింపి కురుక్షేత్రానికి తీసుకొస్తాడు. వీళ్ళకి దగ్గర కాబట్టి ఎక్కడ కూడా మధ్యలో ఆగడు, వెంటనే కురుక్షేత్రానికి వచ్చేస్తారు. కొద్దిసేపు ప్రయాణం చేసి కురుక్షేత్రానికి రాయించిన తర్వాత కర్ణుడు, దుశ్శాసనుడు ఎవరెవరికి ఎక్కడెక్కడ వెయ్యాలి అని చెప్పేసి అన్ని ఎక్కడ కుటీరాలు ఎవరెవరికి ఎక్కడెక్కడ నిర్మించాలి అని చెప్పేసి గుడారాలు ఎక్కడెక్కడ వెయ్యాలని చెప్పేసి అవన్నీ అక్కడ వేసేస్తారు. మధ్యలో దుర్యోధనుడు వేస్తారు. ఇంతలో పాండవులు కూడా ఆ సాయంత్రానికి కురుక్షేత్రానికి చేరుకుంటారు. ఇప్పుడు పాండవులు ఒకవైపు, కౌరవులు ఒకవైపు కురుక్షేత్రానికి చేరుకున్నారు. మరి ఆ తర్వాత ఏమైంది? బలరాముడు ఎందుకు తటస్థంగా ఉండాల్సి వచ్చింది? అసలు పిలువని పేరంటానికి వచ్చినట్టు మధ్యలో రుక్మిణీదేవి అన్నైనటువంటి రుక్మి ఎందుకు వచ్చాడు? ఉలూక సందేశం ఏం జరిగింది? ఇవన్నీ కూడా మనం రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. నేను మహాభారతం చదువుతున్నాను, చదివింది చదివినట్టుగా మీకు చెప్తున్నాను. మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, మీరు చూడొచ్చు. Thank you. జై హింద్.